Hi, welcome to Chetana Media.
ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీ అన్న తర్వాత కొన్ని నిబంధనలు పాటించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలి, సభ్యత్వాలు సహా అన్నీ రాజ్యాంగంలో పొందుపరిచినట్లుగా చెయ్యాలి. లేకపోతే పార్టీ గుర్తింపు డేంజర్లో పడుతుంది. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు ఎపిసోడ్నే తీసుకుంటే ఆయనను బహిష్కరిస్తామని వైసీపీ నేతలు అంటుంటే ఆయనకు అసలు సభ్యత్వం ఎక్కడుందని ఆయన అనుచరులు ప్రశ్నిస్తున్నారు. సభ్యత్వం ఉంటే చూపించాలని సవాల్ చేస్తున్నారు. అంతేకాదు, వైసీపీలో క్రమశిక్షణ సంఘం నుంచి సభ్యత్వ రుసుముల వరకు చాలా ఇర్రెగ్యులారిటీస్ను ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? వైసీపీని ఈ స్థితి ఎక్కడికి తీసుకెళ్తుంది? వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ దీక్షలు చేసేవారు. పార్టీ పరంగా ప్లీనరీ తప్ప ఇంకేం కార్యక్రమాలు నిర్వహించేవారు కాదు. పార్టీ వ్యవస్థ నిర్మాణంపై దృష్టి సారించిన దాఖలాలు లేవు. నచ్చిన వారికి పదవులు ఇస్తున్నట్లు సొంత మీడియాలో ప్రకటనలు మాత్రమే వస్తుంటాయి. జిల్లా పార్టీ అధ్యక్షుల సమావేశాలు కానీ, రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు కానీ, జిల్లా నేతలతో జగన్ సమావేశాలు జరిగిన వార్తలు కానీ ఆయన సొంత మీడియాలో భూతద్దం పెట్టి వెతికినా కనిపించవు. చివరకు జిల్లా స్థాయిలో కార్యవర్గ సమావేశాలు జరుగుతున్న దాఖలాలు లేవు. పార్టీలో ఎటు చూసినా జగనే. పార్టీ ఆఫీసులో పార్టీ నేతలు, ఎంపిక చేసిన మంత్రులు ప్రెస్ మీట్లు కనిపిస్తుంటాయి. అయితే వీరికి ప్రెస్ మీట్ పెట్టే ముందు వరకు సబ్జెక్ట్ ఏంటనేది తెలియదు. వారు ఏం మాట్లాడాలో కాగితం వస్తుంది, దానికి తగ్గట్లుగా మాట్లాడతారు. ప్రతి ఏడాది ఈసీకి పార్టీకి సంబంధించిన సభ్యత్వాలు, రెన్యువల్, ఆడిట్ సమర్పించాల్సి ఉంటుంది. ఆ సందర్భంలో ఈసీ వద్ద అనేక న్యాయ చట్టపరమైన సమస్యలు తలెత్తుతుంటాయి. వాటిని నిరంతరం పర్యవేక్షించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా పార్టీకి చాలా కీలక అంశాలు. పార్టీలో పేరున్న ఆడిటర్లు ఉన్నప్పటికీ వీటిపై కూడా నిర్లక్ష్యం ప్రదర్శించడం వల్లనే ఇప్పుడు రఘురామకృష్ణంరాజు పార్టీ ఉనికిని ప్రశ్నార్థకం చేస్తున్నారు. అదే సమయంలో సీఎం జగన్ పార్టీని ఎప్పుడూ పట్టించుకున్నట్లుగా కనిపించారు. రఘురామకృష్ణంరాజు సీఎం అపాయింట్మెంట్ కోసం చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్న ఆ విషయాన్ని జగన్ దృష్టికి తీసుకెళ్లడంలో పార్టీ నేతలు, అధికారులు విఫలమయ్యారు. ఫలితంగా అహం దెబ్బతిన్న రఘురామకృష్ణంరాజు ఇప్పుడు కొరకరాని కొయ్యలా తయారయ్యారు. ఆయనను కూడా అందరి మాదిరిగా తేలిగ్గా తీసేయడమే ఇన్ని సమస్యలకు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. అయితే నిజంగానే జగన్ ఎమ్మెల్యే, ఎంపీలను కలవకపోవడానికి ఇష్టపడటం లేదంటున్నారు. దానికి కారణం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ముఖ్యమైన పనులకు తప్ప నిధులిచ్చే పరిస్థితి లేదు. వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈ పరిస్థితిలో ప్రజాప్రతినిధులను కలిస్తే వారు తీసుకువచ్చే నిధులతో ముడిపడిన సమస్యలను పరిష్కరించాల్సి వస్తుంది. అందుకే వారిని పట్టించుకోవడం లేదంటున్నారు. విశాఖ వ్యవహారాలు పార్టీని అప్రతిష్టపాలు చేసిన తర్వాత పార్టీ బాధ్యతలను ఎక్కువగా సజ్జలకు అప్పగించారు. పార్టీ అనుబంధ సంస్థలతో ఆయన తరచూ భేటీ అవుతున్నారు. హోంశాఖను దాదాపు ఆయనే సమీక్షిస్తున్నట్లు చెబుతున్నారు. ఇక విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి కీలక అంశాలు పర్యవేక్షిస్తున్నారు. నమ్మకస్తులైన నేతలకు ప్రాంతాల వారీగా ఇన్ఛార్జి బాధ్యతలు కట్టబెట్టినందున నేతలు జగన్ కోసం అమరావతి వరకు వచ్చే అవకాశం లేదు.
కాబట్టి ఇన్ని సమీకరణాల దృష్ట్యా ప్రజాప్రతినిధులను కలిసినా ఉపయోగం లేదన్నది జగన్ మనోభావన అని విశ్లేషిస్తున్నారు. నగదు బదిలీ పథకాల ద్వారా నేరుగా జగన్ ప్రజల వద్ద పరపతి పెంచుకుంటున్నారు. మధ్యలో ఎమ్మెల్యేలు, మంత్రులకు ఎలాంటి పేరు రానియడం లేదు. ఫలితంగా జగనే సర్కార్, జగనే పార్టీ అన్నట్లుగా మారింది. ఇది పార్టీని ముంచుతుందో తేల్చుతుందో కాలమే నిర్ణయించాలి.